జీవితం అనేది దేవుడిచ్చిన వరం. దాన్ని సంతోషంగా సద్వినియోగం చేసుకోవాలి. మనిషి అన్నాక ఆటుపోట్లు, ఎత్తుపలాలు, మంచి చెడులు తప్పవు. సముద్రంలో ఎన్నో అలజడులు, సుడిగుండాలు, తుఫాన్లు, రకరకాల జీవుల రణగుణ ధ్వనులు నిత్యం సంభవిస్తూ ఉంటాయి. అయినా సముద్రం చాలా ప్రశాంతంగా, నిశ్చలంగా ఉంటుంది. అంతేకాదు, సూర్యుడు చూపే ప్రతాపానికి బెదరక చెదరక ఆ వేడిని తనలో ఇముడ్చుకుని ఆ వేడిని మేఘాలుగా మార్చి భూమిపై వర్షాన్ని కురిపిస్తుంది. అందుకే సముద్రం చూసి ఎంతో నేర్చుకోవాలి. లోకంలో మనల్ని ప్రేమించే వాళ్ళతో పాటు ద్వేషించే వాళ్ళు కూడా ఉంటారు. ద్వేషించే వాళ్ళని మనం అసలు పట్టించుకోకూడదు. వాళ్ళ మాటలకు ప్రతిస్పందించకూడదు. సముద్రంలా మౌనంగా స్వీకరించాలి. అందుకే వీలైతే ప్రేమిద్దాం ఎవరినైనా, దేన్నైనా. అప్పుడే మనం ప్రశాంతంగా ఉంటాం. మనలో ప్రేమ అనే పరిమళం నిత్యం నిలుపుకుంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉంటారు.